రాష్ట్రంలో కులగణన జాప్యం లేకుండా డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెళ్లింపు అధికారులకు ముఖ్యమంత్రి revanth reddy ఆదేశాలు. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం revanth reddy, పక్కన మంత్రి ఉత్తమ్, సీఎస్ శాంతికుమార్ అంటూ ఒకరి త్వరలోనే ప్రారంభించేందుకు సర్కారు కసరత్తు. వధువుకు తులం బంగారం, ఆర్థిక సాయంతో పాటు అందజేత. కళ్యాణ మస్తు షాది ముబారక్ కింద అంచనా బడ్జెట్ రూపొందించండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ అంటూ ఒకరు చూస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో కులగణన ప్రారంభం కానుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తదితర కమ్యూనిటీల సంక్షేమం రాబోయే బడ్జెట్లో కేటాయింపుల ప్రతిపాదనపై సెక్రటరీలో శనివారం సమీక్ష నిర్వహించిన సీఎం revanth reddy కుల గణన చేపట్టినట్టు స్పష్టం చేశారు. ఇప్పటికే పలు రాష్ట్రాల కులగణన చేపట్టగా ఇరుగున పొరుగున ఉన్న ఏపీ సైతం అదే తరహా నిర్ణయం తీసుకున్నది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు కులగణన చేపట్టి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేయడంపై ఫోకస్ పెట్టింది. ఎప్పటి నుంచి మొదలు పెట్టాలనే అంశాన్ని అధికారులు ఫైనల్ చేయనున్నారు. ఇక్కడ కులగణన అనేది నిజంగా కూడా చేపట్టాలి, కానీ ఇక్కడ మాత్రం తెలంగాణలో మాత్రం కులగణన ఒక్కటి చేస్తే కుదరదు. కులగణన పేరిట ఈరోజు రిజర్వేషన్లు అనేటువంటి అంశాన్ని తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ మేము చెప్తా ఉన్నాం కదా, రిజర్వేషన్లు మీరు ఈరోజు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఏమో వెలమల పార్టీ అంటే దొరల పార్టీ, వెలమల పార్టీ అని ముద్రపడ్డది. ఈరోజు కాంగ్రెస్ ఏమో రెడ్ల పార్టీ అని ముద్రపడ్డది. సో ఇప్పుడు క్లియర్గా తెలుస్తున్న విషయం ఏంటంటే ఇక్కడ నష్టపోతున్నది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు. ఇక్కడ ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అంశం తీసుకున్నట్లయితే వీళ్ళకు రాజ్యాంగపరమైనటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని తీసేస్తే బీసీలో ముఖ్యంగా బీసీ సమాజంలో ఈరోజు 55 నుంచి 60% ఉన్నట్టు బీసీలు ఈరోజు ఈ రెడ్ల చేతిలో, ఈ వెలమల చేతిలో రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాల్లో పెద్ద ఎత్తున వెనుకబడతా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. చాలా చాలా క్లియర్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. సీఎం revanth reddy నుంచి మొదలుపెట్టుకుంటే ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, లేదంటే ఇంకా చాలామంది రెడ్లు ఈరోజు ఏలుతూ ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ తీసుకోండి, ప్రతి దాంట్లో కూడా రెడ్లు తప్ప ఈరోజు బీసీలకు అవకాశాలు లేకుండా పోతూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం కనబడతా ఉంది. ఈరోజు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీలను వాడుకుంటా ఉన్న విషయం కూడా మనందరం కూడా గమనించాలి. మనకు కావాల్సింది రాజకీయ అవకాశాలు. బీసీలు ఇప్పటికైనా మేల్కోవాలి. రాజకీయంగా గనక ఎదిగితే మీరు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధిస్తారు. ఒకవేళ రాజకీయంగా వెనుకబడితే మాత్రం మీరు అన్ని రంగాల్లో ఆర్థికంగా కానీ, వ్యాపార పరంగా కానీ, అన్ని రకాల రంగంలో కానీ వెనుకబడేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే రాజకీయంగా ఈరోజు పొన్నం ప్రభాకర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం, పొన్నం ప్రభాకర్ ఈరోజు మంత్రిగా ఉన్నాడు. ఈరోజు ఈయన మంత్రిగా ఉండడం వల్ల ఏం జరుగుతోంది? ఈయన పొన్నం ప్రభాకర్ గౌడ్లను పైన పెద్ద ఎత్తున ఆయన ఆర్థికంగా ఆయన పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి కమ్యూనిటీ కూడా ప్రతి కమ్యూనిటీ కూడా ఒక లీడర్ కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళ కులాలకు సంబంధించినటువంటి ఆర్థిక అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది, స్వయం నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది వాస్తవంగా. సో అట్లా ఇది జరగాలి. కులగణన అనేది జరిగిన తర్వాత రిజర్వేషన్ ఒకటి కల్పించడం కాదు, రిజర్వేషన్లు రాజకీయం కల్పిస్తేనే revanth reddy నమ్ముతారు. కానీ revanth reddy స్వతహాగా రెడ్డి కాబట్టి వాళ్ళ ఆధిపత్యాన్ని కోల్పోకుండా ఉండ ఆయన బ్లడ్లోనే ఈరోజు రెడ్డి అనే తత్వం ఉంటుంది వాస్తవంగా. సో ఇక మనం ఎందుకు ఇది చేయాలి వీళ్ళని? ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ ఈరోజు వెలమలు రెడ్ల పార్టీగా ముద్రపడ్డాయి. ఖచ్చితంగా బీసీలకు రాజకీయ అధికారం దిశగా పయనిస్తేనే ఈరోజు మనకు మనుగడ ఉంటుంది, అన్ని రంగాల అభివృద్ధి జరుగుతుంది అనే విషయాన్ని కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్ ముఖ్యంగా బీసీలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా ఈరోజు కోరుతా ఉన్నాం. వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు కేవలం బీసీలను రాజకీయంగా ఓటు బ్యాంక్గా మాత్రమే చూస్తారనే విషయాన్ని కూడా మనందరం కూడా గమనించాలి. రాష్ట్రంలో కులగణన జాప్యం లేకుండా డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెళ్లింపు అధికారులకు ముఖ్యమంత్రి revanth reddy ఆదేశాలు. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం revanth reddy, పక్కన మంత్రి ఉత్తమ్, సీఎస్ శాంతికుమార్ అంటూ ఒకరి త్వరలోనే ప్రారంభించేందుకు సర్కారు కసరత్తు. వధువుకు తులం బంగారం, ఆర్థిక సాయంతో పాటు అందజేత కళ్యాణ మస్తు షాది ముబారక్ కింద అంచనా బడ్జెట్ రూపొందించండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ అంటూ ఒకరు చూస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో కులగణన ప్రారంభం కానుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తదితర కమ్యూనిటీల సంక్షేమం రాబోయే బడ్జెట్లో కేటాయింపుల ప్రతిపాదనపై సెక్రటరీలో శనివారం సమీక్ష నిర్వహించిన సీఎం revanth reddy కుల గణన చేపట్టినట్టు స్పష్టం చేశారు. ఇప్పటికే పలు రాష్ట్రాల కులగణన చేపట్టగా ఇరుగున పొరుగున ఉన్న ఏపీ సైతం అదే తరహా నిర్ణయం తీసుకున్నది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు కులగణన చేపట్టి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేయడంపై ఫోకస్ పెట్టింది. ఎప్పటి నుంచి మొదలు పెట్టాలనే అంశాన్ని అధికారులు ఫైనల్ చేయనున్నారు. ఇక్కడ కులగణన అనేది నిజంగా కూడా చేపట్టాలి, కానీ ఇక్కడ మాత్రం తెలంగాణలో మాత్రం కులగణన ఒక్కటి చేస్తే కుదరదు. కులగణన పేరిట ఈరోజు రిజర్వేషన్లు అనేటువంటి అంశాన్ని తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ మేము చెప్తా ఉన్నాం కదా, రిజర్వేషన్లు మీరు ఈరోజు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఏమో వెలమల పార్టీ అంటే దొరల పార్టీ, వెలమల పార్టీ అని ముద్రపడ్డది. ఈరోజు కాంగ్రెస్ ఏమో రెడ్ల పార్టీ అని ముద్రపడ్డది. సో ఇప్పుడు క్లియర్గా తెలుస్తున్న విషయం ఏంటంటే ఇక్కడ నష్టపోతున్నది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు. ఇక్కడ ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అంశం తీసుకున్నట్లయితే వీళ్ళకు రాజ్యాంగపరమైనటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని తీసేస్తే బీసీలో ముఖ్యంగా బీసీ సమాజంలో ఈరోజు 55 నుంచి 60% ఉన్నట్టు బీసీలు ఈరోజు ఈ రెడ్ల చేతిలో, ఈ వెలమల చేతిలో రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాల్లో పెద్ద ఎత్తున వెనుకబడతా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి.
చాలా చాలా క్లియర్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. సీఎం revanth reddy నుంచి మొదలుపెట్టుకుంటే ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, లేదంటే ఇంకా చాలామంది రెడ్లు ఈరోజు ఏలుతూ ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ తీసుకోండి, ప్రతి దాంట్లో కూడా రెడ్లు తప్ప ఈరోజు బీసీలకు అవకాశాలు లేకుండా పోతూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం కనబడతా ఉంది. ఈరోజు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీలను వాడుకుంటా ఉన్న విషయం కూడా మనందరం కూడా గమనించాలి. మనకు కావాల్సింది రాజకీయ అవకాశాలు. బీసీలు ఇప్పటికైనా మేల్కోవాలి. రాజకీయంగా గనక ఎదిగితే మీరు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధిస్తారు. ఒకవేళ రాజకీయంగా వెనుకబడితే మాత్రం మీరు అన్ని రంగాల్లో ఆర్థికంగా కానీ, వ్యాపార పరంగా కానీ, అన్ని రకాల రంగంలో కానీ వెనుకబడేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే రాజకీయంగా ఈరోజు పొన్నం ప్రభాకర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం, పొన్నం ప్రభాకర్ ఈరోజు మంత్రిగా ఉన్నాడు. ఈరోజు ఈయన మంత్రిగా ఉండడం వల్ల ఏం జరుగుతోంది? ఈయన పొన్నం ప్రభాకర్ గౌడ్లను పైన పెద్ద ఎత్తున ఆయన ఆర్థికంగా ఆయన పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి కమ్యూనిటీ కూడా ఒక లీడర్ కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళ కులాలకు సంబంధించినటువంటి ఆర్థిక అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది, స్వయం నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది వాస్తవంగా. సో అట్లా ఇది జరగాలి. కులగణన అనేది జరిగిన తర్వాత రిజర్వేషన్ ఒకటి కల్పించడం కాదు, రిజర్వేషన్లు రాజకీయం కల్పిస్తేనే revanth reddy నమ్ముతారు. కానీ revanth reddy స్వతహాగా రెడ్డి కాబట్టి వాళ్ళ ఆధిపత్యాన్ని కోల్పోకుండా ఉండ ఆయన బ్లడ్లోనే ఈరోజు రెడ్డి అనే తత్వం ఉంటుంది వాస్తవంగా. సో ఇక మనం ఎందుకు ఇది చేయాలి వీళ్ళని? ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ ఈరోజు వెలమలు.